అధికారమంత కొంతమందికే సొంతమైపోయింది. వలసలతో నడిగడ్డ బ్రతుకు ఆగమైపోయింది. తిరుగుబాటు జెండెగరలేకనే మార్పు మాయమైంది. మనిషి నోడి పెరుగలేకనే బానిస బతుకయ్యింది. ఎన్ని ఏళ్ళు ఇంకెన్ని నాళ్ళు ఈ అణిచివేత మనపై?
సస్పెన్షన్ వెంటనే! జగదీశ్వర్ రెడ్డి గారిపై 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 సస్పెన్షన్ వెంటనే!
సస్పెన్షన్ జగదీశ్వర్ రెడ్డి వెంటనే ఎత్తేయాలని చెప్పేసి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కాకుండా తెలంగాణ మొత్తంలో కూడా ఇది ఒక పిరికి పంది చర్యగా ఇలా ప్రజలు భావిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇవాళ బడ్జెట్ పైన ఏదైతే జగదీశ్వర్ రెడ్డి గారికి బీఆర్ఎస్ పార్టీ తరఫున అవకాశం ఇచ్చి ఆయన స్పీచ్ స్టార్ట్ చేసిన ఐదు నిమిషాల్లో ముగ్గురు కాంగ్రెస్ స్పీకర్లను మాట్లాడించిన ఎంతవరకు సమంజసం అని స్పీకర్ గారిని అడుగుతా ఉన్నాం. ఇంకా వారి స్పీచ్ స్టార్ట్ చేయలేదు. వారు ఒక్కసారి మాట్లాడితే ఈ ప్రభుత్వాన్ని బట్టలిప్పే పరిస్థితి ఉంటుందని చెప్పే ఆలోచనతో స్పీకర్ గారు ఏకపక్షంగా ఒక పార్టీలో సభ్యుని సస్పెండ్ చేయాలంటే అపోజిషన్ పార్టీకి సంబంధించిన వివిధ ఫ్లోర్ లీడర్లందరినీ పిలిచి మీటింగ్ పెట్టి వాళ్ళతో సూచనలు తీసుకున్న తర్వాత సస్పెండ్ చేయాలి. అందులో ఏమీ లేదు. ఈ సభలో మాకు హక్కు లేదా, మీరు మాకు పెద్ద మనిషి, పెద్ద మనిషిగా వ్యవహరించండి అంటే పెద్ద మనిషిగా వ్యవహరించకుండా ఇవాళ వివిధ పార్టీ నాయకులు ఫ్లోర్ లీడర్ ఎవరిని కూడా అడగకుండా సస్పెండ్ చేయడం చాలా పిరికి చర్యగా భావిస్తా ఉన్నాం. వెంటనే మేము సస్పెండ్ వెతివే వెతివేయాలి. జగదీశ్వర్ రెడ్డి గారిని ఇలా బడ్జెట్ పైన స్పీచ్ అవకాశం ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. లేకుంటే ఈ ప్రభుత్వంలో నూకలు చెల్లవు. రాబోయే రోజుల్లో ప్రజల్లో మీరు చూస్తూ ఉన్నారు. మొన్న ఒక పెళ్లికి పోతే ముఖ్యమంత్రి నిలదీసే పరిస్థితి వచ్చింది. అక్కడ ఎక్కడ చూసినా పెళ్లిలో రేవంత్ రెడ్డి ఉంటే అక్కడ జై కేసీఆర్ అనే పరిస్థితి వచ్చింది. రేపు కాంగ్రెస్ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు గారు ఎక్కడ పోయినా ప్రజలు ఇలా వాళ్ళ నిలదీసే పరిస్థితి వస్తుంది. ఎక్కడ పోయినా జై కేసీఆర్ అనే పరిస్థితి వస్తుంది. వాళ్ళు ఇంకా ప్రభుత్వంలో మూడు సంవత్సరాలు మూడున్నర సంవత్సరాలు అనుకుంటారు. వాళ్లకు దినదినం గండంగా గడిచే పరిస్థితి ఉంది. ఇలా బడ్జెట్ ఇలా ఏకపక్షంగా బడ్జెట్ బడ్జెట్ పెట్టుకునే పరిస్థితి లేదు. వాళ్లకు ప్రజలే గుణపాఠం చెప్తారు. వెంటనే జగదీశ్వర్ రెడ్డి గారు సస్పెన్షన్ ఎత్తివేయాలి. ఇవాళ ఈ భువనగిరి నియోజకవర్గం కాదు, నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఇలా జగదీశ్వర్ రెడ్డి అంటేనే బీఆర్ఎస్, బీఆర్ఎస్ అంటే జగదీశ్వర్ రెడ్డిగా ఇలా కార్యకర్తలు భావిస్తూ ఉంటారు. వారి సస్పెన్షన్ ప్రతి కార్యకర్త కూడా ఖండిస్తూ ఉన్నారు. వారి నాయకత్వంలో జిల్లాలో ఇలా ఇలా రాష్ట్రంలో కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో ముందుకు పోతుంది.
రేపు రాబోయే రోజుల్లో చిత్తు చిత్తుగా కాంగ్రెస్ వాళ్ళు నిల్చునే పరిస్థితి లేదు, లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టే దమ్ము లేదు. కాబట్టి ప్రజలు ఇలా ఒకటే ఆలోచిస్తూ ఉన్నారు, పొరపాటు జరిగింది, దొంగ మాటకు నమ్మి మేము ఓటేసామని చెప్పి ప్రజలు గమనించే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మన అందరం కూడా ఐక్యంగా ముందుకు సాగాలి, పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలను చేయాలి. ఈ ప్రభుత్వాన్ని మెడలోంచి వాళ్ళను ఇలా ఈ ప్రభుత్వంలో తప్పుడు మాట చెప్పి మీ ప్రభుత్వంలో ఎక్కిందని చెప్పి వాళ్ళ మెడలోంచాలి. వాళ్ళు చేసిన హామీలను నెరవేరుస్తారు. మనం అందరం కూడా ఫైట్ చేయాలని చెప్పి నేను కోరుతూ జై తెలంగాణ.